హలో ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ ఫ్రైని ఈజీ వేగా ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ హాఫ్ కిలో చికెన్ తీసుకొని సాల్ట్, పసుపు, దానిలో నిమ్మకాయ పిండుకొని, నిమ్మకాయ యూజ్ చేయడం వల్ల చికెన్ అనేది బ్యాడ్ స్మెల్ రాదు. బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా బాగా మిక్స్ చేసుకొని చికెన్ని వాష్ చేసుకుంటే మనకు చికెన్ తినేటప్పుడు ఆ స్మెల్ అనేది మనకు రాదు. వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆనియన్స్, చిల్లీస్ కట్ చేసుకోవాలి. చిల్లీస్ హాఫ్ హాఫ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసుకున్న ఆనియన్స్, చిల్లీస్ అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ని హీట్ చేసి ఆయిల్లో ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న చికెన్ని మొత్తం వేసేయాలి. వేసుకొని బాగా మిక్స్ చేయాలి. చికెన్ అలానే పెట్టడం వల్ల చికెన్లో ఉండే వాటర్ బయటకు వస్తుంది అన్నమాట. ఆయిల్ పైకి వచ్చేంత వరకు చేస్తే చికెన్ ఉడికిపోయింది అన్నట్టు. ఇలా ఉడికిన చికెన్లో మనము చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ అవి రెండు బాగా చికెన్ పీసెస్కి పట్టేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలి. తర్వాత గరం మసాలా, అవి రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక కొత్తిమీర యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో ఈజీగా ఫాస్ట్గా అయిపోయే చికెన్ ఫ్రై రెడీ. నిజంగా చెప్తున్నానండి, ఇది ఇండియన్ రోటీస్లోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్పడం కాదు కానీ మీరు కూడా ట్రై చేసి చెప్పండి. ప్లీజ్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ my channel.